Hello hi friends, welcome back to my channel Anuravi vlogs 143. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చాలా రోజులు అయింది కదా అప్డేట్ ఏమి ఇవ్వక నా సైడ్ నుంచి. సో వీడియోలు పెట్టట్లేదు, లైవ్ చేయట్లేదు, ఒక షార్ట్ వీడియోస్ చేయట్లేదు, ఏం చేయలేదు కదా. సో అందుకే ఒక చిన్ని అప్డేట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇన్ని రోజులు వీడియోలు లైవ్లు ఇవన్నీ ఎందుకు చేయలేదని అంటే మా పెద్ద బావగారు ఇంటికి వచ్చేసారండి. సో మా బావగారు వస్తే మా బావకి ఇస్తున్న రెస్పెక్ట్ అనుకోండి ఇది, ఓకేనా. మా బావగారికి మంచిగా చేసి పెట్టడం నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి మా బావ ఉన్నప్పుడు నేను ఈ ఫోన్ పంచాయతీ యూట్యూబ్ ఛానల్ గురించి నేనేమి పట్టించుకోను. సో మా బావ ఉన్నంతసేపు మా బావకి చేసి పెట్టడంగానే నేను ఇష్టంగా ఇష్టపడతాను అనమాట. సో నాకు నచ్చింది నేను చేస్తాను కాబట్టి మా బావకి చేసి పెట్టడమే నాకు ఇష్టం కాబట్టి నేనైతే ఛానల్ని పట్టించుకోలేదు ఈ కొన్ని రోజులు. సారీ ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ప్రతిరోజు రోజు ఒక వీడియో అప్డేట్ చేస్తూనే ఉంటాను నేను. సో ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓకే, నీ సోదైతే మళ్ళీ చెప్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో ఏ పర్పస్ మీద చేస్తున్నావు ఏంటి చెప్పేసి తొందరగా అని అనుకుంటున్నారా? వెయిట్ అబ్బా, చెప్పేస్తాను, అంత తొందర ఎందుకు మీకు, చెప్పేస్తాను కదా. మా బావగారు వచ్చారని ఇప్పుడే చెప్పాను కదా. సో మా బావగారు వస్తూ వస్తూ పిల్లలకి తీసుకొచ్చిన స్నాక్స్ ఫ్రెండ్స్, ఎన్ని తీసుకొచ్చారు, ఏమేమి తీసుకొచ్చారు, వీటిలో మీకు ఇష్టం ఏంటివి ఏంటి, సో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా పిల్లలకి తీసుకొచ్చారనమాట స్నాక్స్ మా బావగారు. సో అవి మీతో షేర్ చేసుకోవాలని అయితే ఇష్టపడుతున్నాను. అందుకే నేను ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చూసి ఏమనిపించింది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Let's go into the video. చూసేయండి. ఇది ఫ్రెండ్స్ సంచి అయితే స్నాక్స్ది. ఫస్ట్ వచ్చేసి చాక్లెట్, లైట్ ఆల్మండ్ అంటారు ఇది. ఇది అయితే క్యాష్యూ చాక్లెట్, ఇది వచ్చేసి క్యాష్యూ చాక్లెట్. తర్వాత ఇది వచ్చేసి ఎండు ఖర్జూరం. తర్వాత ఇది వచ్చేసి ఆల్మండ్ బాదం. తర్వాత ఇది వచ్చేసి మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్. తర్వాత ఇది వచ్చేసి ఈ చాక్లెట్స్ వచ్చేసి మన ఇండియాలోవి కాదండి, ఇవి స్వీడన్ చాక్లెట్స్ అన్నమాట. స్వీడన్ చాక్లెట్స్ చాలా బాగుంటాయి అనిపిస్తుంది నాకు కూడా. అయ్యో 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 అయ్యో, నేను కూడా ఇంతవరకు టేస్ట్ చేయలేదండి. సో మీ ముందరనే ఒకటైతే టేస్ట్ చేసేస్తాను. పిల్లలు అయితే కొన్ని తినేశారు, ఒక వరుస తినేసినారు. సో ఇప్పుడు నేను ఒకటి తింటున్నాను. ఇవన్నీ స్వీడన్ చాక్లెట్స్ అండి ఇవి. తర్వాత ఇవి కూడా ఇవి కూడా స్వీడన్ చాక్లెట్సే ఫ్రెండ్స్. సో ఇవి తీసుకొచ్చారు. ఓరియో బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, జల్లి చాక్లెట్స్ ఇవి 2 ప్యాకెట్స్, ఇది ఇంకో రకం ఓరియో, ఇది ఒకటి. తర్వాత వచ్చేసి Kit Kat friends, Kit Kats. తర్వాత మంచ్, ఇది ఒకటి. డైరీ మిల్క్ కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఇవన్నీ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ మా పిల్లల కోసం మా బావగారు తీసుకొచ్చిన స్నాక్స్ అన్నమాట ఇవి. సో మీకు కూడా కావాలా? వచ్చేసేయండి తొందరగా మా ఇంటికి, అన్నీ తీసుకెళ్ళండి. మీకు నచ్చిన ఐటమ్ ఏంటి అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ప్రతిసారి నేను ఈ వీడియో చేయాలనుకుంటాను, మా బావగారు వస్తూ వస్తూ పిల్లలకి తీసుకొచ్చే స్నాక్స్ అన్నీ మీకు వీడియో తీసి పెట్టాలనుకుంటాను. సో అందుకే నేనైతే ఈరోజు నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. మీతో షేర్ చేసుకోవాలనుకున్న వీడియో అయితే ఈ రోజుకి నేను చేసేసాను ఫ్రెండ్స్. సో ఈరోజు నేను అప్లోడ్ చేసేస్తాను ఈ వీడియోని. సో మీకు చూసిన తర్వాత మీకు ఏ ఐటమ్ నచ్చింది, ఏమేమి కావాలి అనుకుంటున్నారు అని నాకు కామెంట్ చేయండి, ఓకేనా? వీలైతే ఖచ్చితంగా ఖచ్చితంగా గైస్ నేనైతే అదే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు అంటారు కదా, ఈరోజు నేను గివ్ అవే ఇస్తాను, గివ్ అవే ఇస్తాను అని చెప్పేసి. సో మనం ఇంకా అంత స్టేజ్కి వెళ్ళలేదు. సో ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేను కూడా మన ఫ్యామిలీకి ఖచ్చితంగా మీరు కోరుకునేవి నేను కూడా ఇస్తాను అని అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు నేను కూడా చేస్తాను ఆ గివ్ అవే అనేది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో అయితే ఇది. మీకు నచ్చిందా? నచ్చితే please do like, share, subscribe to my channel Anuravi vlogs143. Thank you so much my lovely friends, ఎంతవరకు వాచ్ చేసి నాకు సపోర్ట్ చేసి 3K ఫ్యామిలీని నాకు సొంతం చేసినందుకు thank you, thank you, thank you so much. ఇంకా మన ఫ్యామిలీ బిగ్ ఫ్యామిలీ కావాలని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. సో I hope you enjoyed this video. Okay, వచ్చిన కాడికి ఇంగ్లీష్ అలా అలా మాట్లాడుతాను, మీరు తప్పుగా అనుకోకండి, ఓకేనా? ఇది ఈరోజు video. Bye friends, thank you so much. Support చేయండి, లైక్ కొట్టడం మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ స్నాక్స్ అన్నిటికీ మీ పిల్లలకి కూడా తినిపించేసేయండి, తొందరగా తినిపించేసేయండి. మీరైతే ఈ స్నాక్స్ మీకు ఎన్ని రోజులు వస్తాయి ఏంటి అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి గైస్, ఓకేనా? సో మాకైతే మ్యాక్సిమం వస్తాయి అనుకుంటాను, 1 or 2 months వస్తాయి అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మా పిల్లలు ఉండేది ఇద్దరు చిన్న చిన్న పిల్లలు కదా, తినే పిల్లలు కాబట్టి మాకైతే చాలా రోజులే వస్తాయి అనుకుంటున్నాను. ఇంకా ఈ క్యాష్ ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి డ్రై ఫ్రూట్స్ చూపించాను కదా, ఇవి ఇంట్లో అయితే మ్యాక్సిమం ఇంకా ఒక 5 ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. చాక్లెట్ ఎటు పోయిందో friends. Friends only dry fruits ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది ఒకటి మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, ఇది వచ్చేసి క్యాషు, ఇది ఓన్లీ బాదాము, బ్లాక్ ద్రాక్ష, ఎండు ఖర్జూరం కలిపి ఇది ఒక ప్యాకెట్. ఇవి మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్. ఇవి వచ్చేసి ఆల్మండ్స్, ఇది వాడినేది లేని, ఇది ఒక ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్, అది ఎండు ఖర్జూరం. మొత్తం ఇవి చూడండి, 1 2 3 4 5 6 7 ఇన్ని ప్యాకెట్స్ వచ్చేయండి ఫ్రెండ్స్. అవన్నీ మీకు కూడా పంపించేస్తాను. ఎవరైతే ఫస్ట్గా తొందరగా మంచిగా వీడియో మొత్తం చూస్తారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది పంపిస్తాను, ఓకేనా? చూసేయండి. I hope మీరు ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. Bye friends, thank you so much watching this video. Bye.